ఒకసారి నాకు కాదు కాదు నాకు స్టూల్ ఒకటి కావాలి, చిన్న పీట ఉంటే చూడు ప్లాస్టిక్, నేను హైట్ లో నుంచోడానికి.
వెంకటేశ్వర వెంకటేశ్వర గానామృతం. ఇదిగోండి మా వెంకటేశ్వర స్వామి పాల్వంచ రామ్నగర్ ఏరియాలో రామ్నగర్ యూత్ వారి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర గానామృతము. ఇక మా గోపికలందరినీ చూపిస్తాను.
తెమ్మన్నా రాజేష్ తెచ్చిమన్నా చిరుతలు తెచ్చిస్తాడు.
తెమ్మనే చెప్పా వైపు పెడితే ఇక్కడైతే మరీ వచ్చేస్తుంది.
మా ఎరుకల సాని, ఎరుకల సాని, మా ఎరుకల సాని హాయ్ చెప్పకూడదు. ఎరుకల సాని
సోది చెప్తానమ్మా.
లైవ్.
Hi madam. Hi madam.
Hi మేడమా?
Hare Srinivasa.
అరే శ్రీనివాస,
అది కాదు, ఏదో చెప్తా అనుకున్నా.
Hi hi. ఏ స్టూల్ కావాలండి నాగాకి?
మేకప్ సెట్ అయింది కరెక్ట్ గా, పర్ఫెక్ట్ ఉంది.
అది లైవ్ అక్క, లింక్ లింక్ పంపిస్తా. లింక్ పంపిస్తా.
రింగు
ఇదిగోండి ఇక్కడ పద్మావతి రెడీ అవుతుంది. వెంకటేశ్వర స్వామికి పద్మావతి రెడీ అవుతుంది.
రెడీ చేసేవాళ్ళు కూడా చెప్పు.
ఆ చూపిస్తున్నా అందుకే ఇదిగోండి.
ఆ వారణాసి ధనలక్ష్మి
ఆ పద్మావతిని తయారు చేస్తున్నది, పద్మావతి అమ్మవారిని తయారు చేస్తున్నది ధనలక్ష్మి వారణాసి.
అది అది రావాలి వారణాసి.
ఆ ఇక్కడ ఒకలామాత, ఒకలామాతని రాధికా గారు తయారు చేస్తున్నారు. వెంకటేశ్వర గారు అమ్మగారు, వెంకటేశ్వర స్వామి వాళ్ళ అమ్మగారు ఒకలామాత.
ఇవన్నీ చెప్పేది కోలాటం శ్రీలక్ష్మి.
ఆ ఇవన్నీ చెప్పేది కోలాటం శ్రీలక్ష్మి.
తర్వాత వాయిస్ ఏది పోతుందో ఏది వస్తుందో కూడా తెలియదు మేడం.
అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
ఇంకా ఎడిట్ చేస్తారు కదా మంచిగా. ఇది లైవ్ ఎడిటింగ్ ఏముంటుంది?
శ్రీ వెంకటేశ్వర గానామృతం.
కర్రలు తెచ్చుకున్నావా?
కవితలకు ఒకసారి మళ్ళీ మాల మార్పిడికి దండ దాన్ని గుర్తు చేయండి ఎవరు చేసింది.
మేడం మేడం మిడిలే.
ఆ మిడిలే ఓకే.
మేడం గజ్జలు తెచ్చారా మేడం?
తేలేదు.
నేను కూడా మర్చిపోయొచ్చాను.
మేడం కవిత, కవిత, హలో కవిత, గజ్జలు
ఇప్పుడు ఉన్న కాడికి పిల్లల వరకు అయిపోయారు.
హాయ్.
చిన్న ఎంచి పెద్ద తీసి
ఇక్కడ వెంకటేశ్వర గానామృతం, గానామృతం సమర్పణ చెరుకూరి పార్వతి గారు.
ఆ చిన్నవి పెట్టండి ఎవరైనా వస్తే.
లైవ్ పెట్టేసి అప్పుడే.
సరే మిగతా కూడా రాలే, కాసేపు అయినాకనే వస్తాను. చైర్ కావాలా ఏంటి మీకు? చైరా ఎందుకు పైన అసలు ఆడ ఉండకూడదు మనం.
నాగాకు ఒక స్టూల్ కావాలండి కూర్చోడానికి, చిన్న స్టూల్ నాగాకి.
శ్రీలక్ష్మి, చిన్న స్టూల్ ఏమన్నా ఉందా?
చెప్పా, ఇప్పుడే చెప్పా చెప్పా.
చెప్పావా? ఆ.
బా చిన్నదంటే ఇంత హీట్ చాలుగా, అది ఇంతది.
అంతొద్దు, ఆమె ఏడో అడుగు వేసినప్పుడు హైట్ లోకి వెళ్ళిపోతాను.
ఆహా ఓకే. చిన్నది
ఎంత డౌన్ ఉంటే అంత చాలు.
ఇంత సరిపోద్దిగా ఈ మెట్టు సైజు ఇంతది. కూర్చో అంటే కూర్చోడానికి కాదు, ఏడో స్టెప్ వేసినప్పుడు హైట్ లేకటానికి.
అంతదే అంతదే అంతదే. అది
రాజేష్ కార్లో పెట్టాడు, కార్లో పెట్టాడు.
వడాను
సరే
ఇస్తారులే.
సరే చెప్పా చెప్పా.
బాక్స్ దేనికి అది కాకుండా బాక్స్
మీ అదృష్టం మొన్న ఈ గెటప్ కూడా లేవు, సింపుల్గా వచ్చారు ఇయ్యాల.
అక్కడి లక్ష్మి బాగా బాగుందిగా. వాయిస్ మ్యూట్లోనే ఉందా? సైడ్ నుంచి వినపడుతుంది కదా.
ఇంకా మ్యూట్లో పెడితే జనాలు ఏం చూస్తారు? ఏం ఏం అర్థమవుతుంది? ఏం చూస్తారు? కార్లో పెట్టాడు రాజేష్.
మొత్తం కార్లోనే ఉందా?
మొత్తం కార్లో పెట్టాడు.
లక్ష్మి
ఇంకా చిన్నదా?
ఏంటి నాగా
ఇది కాదట.
నేను వెనక్కి వెళ్తే పైకి వెళ్తాను, వెనక్కి వెళ్తే
స్టాండర్డ్ గానే ఉంది.
మరి కొద్ది సేపట్లో వెంకటేశ్వర
లక్కీ డ్రా టికెట్ రాయని చెప్పు. దీపం ఎక్కువ గాలి వెళ్తాం అందుకనే.
మీరు చెప్పండి మరి మౌత్ నాకు చెప్పరు. అయ్యగారు చెప్పారు కదా ఇందాక.
మాట్లాడి.
హరీష మైక్లో అంట లక్కీ డ్రా ఫిఫ్టీ రూపీస్ అంట ఒకసారి చెప్పమ్మా.
ఆ మౌత్లో చెప్పొద్దు నాకు ఒకసారి అందరు తీసుకొని లక్కీ డ్రా దేవుని వారు.
మరొక పది నిమిషాలలో శ్రీ వెంకటేశ్వర గానామృతము మొదలవుతుంది.
మీరు మొత్తం రెడీ అయిపోయారా?
ఇగో
ఏ ఇంకా అందరు కూర్చోరా?
మరి కొద్ది సేపట్లో వెంకటేశ్వర గానామృతం మొదలవుతుందండి. అందరూ లైవ్లో అలాగనే వీక్షించండి. చూడు ఇలా వచ్చింది.
మేడం గారు ఒక్క ఫోటో తీయండి ఇక.
ఓయ్, నేనే లైవ్ కంటిన్యూ చేయాలి, నేనే ఫోటోలు తీనా? రాలేదా? అంటే నేను వెంకటేశ్వర స్వామి కోసం అని చెప్పేసి నేను అది కవర్ చేయలేదు. ఓకే, వెళ్ళు వెళ్ళు మళ్ళీ వెళ్ళు.
ఏదైనా పది అయిపోద్దేమో.
లేదా అంటే ఇదే పొగ వెళ్ళిపోవడమే కదా అండి, ఇది మండే కదా అండి.
చూడండి. దా ఇయ్యు.
కొద్ది గ్యాప్ తీసుకొని కూర్చోరా.
ఆ, ఇంకా కూర్చోవడమే ఏదో ఒకటి. ఏ మేడం మేడం ఇంకా మీరు ఫోటోలు యాడ్ చేయండి. ఇంకా కూర్చోండి.
నేను అటు పోతున్నా,
భక్త మహాశయులకు విజ్ఞప్తి, లక్కీ డ్రా ఫిఫ్టీ రూపీస్.
నేనే.
ఎవరికేమి
అంతేనా? పెట్టుకునేది ఇయ్యేది కుడి వైపు
పాదానికా?
పెట్టారా?
చెయ్యా
అవును.
మరి రావట్లేదు.
కొట్టు కొట్టు.
అంతేనా?
ఇది లోపల రావాలి ఇంకా చెయ్యి.
ఏలు చిన్నయ్య
మరి
వెడల్పు పెట్టకూడదా?
ఇటు ఇటు ఉందా? నాలుగేళ్ళు ఉందా? ఒకటి ఉందా?
మైక్లో చెప్పిస్తే పిల్లల్ని దిగమని, మైక్లో పిల్లల్ని దిగమని చెప్పు. మైక్లో చెప్పు, చిన్న పిల్లలందరినీ స్టేజ్ దిగమని, అసలు ఎవరు వద్దు.
పిల్లలందరూ కొద్ది స్టేజ్ ఖాళీ చేయాలండి.
చిన్న స్వామికేసే నాన్న.
మేడం అంది వన్ సిక్స్టీ వన్ నుంచేగా.
మేడం మీరు ఇంకా కూర్చుంటేనే హరీష, నువ్వు నువ్వు స్టార్ట్ చేసేసి అందరు వచ్చేస్తారు.
కూర్చుంటా కూర్చుంటా, మీరు స్టార్ట్ చేశాక నేను కూర్చుంటా.
అందరు పాప అడుగుతున్నారు, వచ్చేసాయి.
ఓకే అండి, గానామృతం స్టార్ట్ అవుతుంది. నేను కూడా అందులో పార్టిసిపేట్ చేయాలి. Live close, bye.
ఆ ఏడుగురు మాత్రం ఒక వన్ సైడ్ పోవాలి.
అందరు తర్వాత వెళ్ళిపోమని, వెనకాల ఎవ్వరు కూర్చోబెట్టద్దు.
నువ్వెన్నోది?